Friends, Vijay Deverakonda గారు నటించిన kingdom మూవీ ట్రైలర్ ఒక్కసారి చూశాక ఇలా కదరా సినిమా ఉండాలి అనిపించింది. అయితే vijay గారు చాలా కాలంగా ఒక పక్కా మాస్ పవర్ఫుల్ మూవీ కోసం ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి kingdom మూవీ ట్రైలర్ ఒక రామబాణంలా అనిపించింది. ట్రైలర్ మొదటి ఫ్రేమ్ నుంచే గ్రీఫ్తో ఉంటుంది. సింహాసనాన్ని దక్కించుకోవాలనే కాదు, దాన్ని రక్షించడమే తన బాధ్యత అని చెప్పే vijay గారు డైలాగ్ గూస్ బంప్స్ ఇచ్చేలా ఉంటుంది. ఈసారి ఆయన క్యారెక్టర్ పూర్తిగా రా రగిలిపోతున్న యాక్షన్ మాస్ క్యారెక్టర్, రాజ్యాల కోసం జరిగే పొలిటికల్ వార్, కుటుంబ బంధాలు, లోపల కుట్రలు అన్నీ ట్రైలర్లో బలంగా చూపించారని చెప్పొచ్చు. అయితే విజువల్స్ కానీ బీజిఎం కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ముఖ్యంగా బ్యాటిల్ సీన్స్లో వచ్చే ఎమోషన్స్ ఒక పాతకాలపు యుద్ధ గాథలా అనిపిస్తాయి. డైరెక్టర్ kingdom మూవీని సినిమాటిక్గా కాదు, ఎమోషనల్గా ప్రజెంట్ చేయడానికి చాలా కేర్ తీసుకున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. vijay deverakonda గారి ట్రాన్స్ఫర్మేషన్ చూసి అసలు ఇది ఆయనేనా అనిపించేంతగా ఫిజికల్గా కానీ పర్ఫార్మెన్స్గా కానీ వేరే లెవెల్కి వెళ్ళిపోయారు. ఆయన డైలాగ్ డెలివరీ, తన కళ్ళల్లో కనిపించే ఇంటెన్స్ యాటిట్యూడ్ ట్రైలర్ మొత్తానికి స్పెషల్ హైలైట్గా నిలిచింది. హీరోయిన్ క్యారెక్టర్ చాలా రిచ్గా చూపించారు, కానీ ఇంకా ఎమోషనల్ డెప్త్ ఎలాగుందో సినిమా చూసే వరకు తెలియదు. విలన్ క్యారెక్టర్ కూడా చాలా బలంగా చూపించారని చెప్పాలి. టెక్నికల్గా చూస్తే camera work, colour tone, design అన్నీ గొప్ప స్థాయిలో ఉన్నాయి. ఈసారి vijay గారు కమర్షియల్ హిట్ కొట్టేందుకు పర్ఫెక్ట్ ప్రాజెక్ట్గా కనిపిస్తుంది. మొత్తంగా చెప్పాలంటే ట్రైలర్ చూసిన తర్వాత ఈ మూవీ మీద ఉన్న హైప్ చాలా పెరిగింది. అయితే ఇప్పుడు రిలీజ్కి మిగిలింది కేవలం కౌంట్ డౌన్ మాత్రమే. మీకు ఈ ట్రైలర్ ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.